TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో మామిడి రైతులకు మామిడి మార్కెట్ లేక మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలకు తీసుకెళ్లి అమ్ముకునే రైతులకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి తెలిపారు. ఎన్నో ఏళ్లకు ఎదురు చూస్తున్న మామిడి రైతుల బాధలు తప్పనున్నాయి. కేంద్రంలో మామిడికాయ విక్రయాలకు మార్కెట్ను ఎమ్మెల్యే గడ్డ వినోద్ వెంకటస్వామి ప్రారంభించారు. 1,70,00,000 వ్యయంతో నిర్మాణం చేపట్టిన మామిడికాయల మార్కెట్ ప్రారంభంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రైతులు, మాజీ market chairman Karukuri Ramachandar, Congress party నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, వ్యాపారులు తదితరులు పాల్గొన్నారు.
చుట్టుపక్కల విలేజ్ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మండి ఓపెనింగ్ అయింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వచ్చినారు, వినోద్ గారు. ఆ తర్వాత ఇక్కడ ఇనాగ్రేషన్ జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి సరుకులు వస్తుంది. వీలైనంత వరకు నాగ్పూర్, నాందేడు, నిజామాబాద్ కంటే రేట్లు ఎక్కువ పెడతాము. ఆసాములకి అన్ని బాగా అమ్మిస్తాము. అందరూ దయచేసి విజ్ఞప్తి చేసి ఇక్కడ రండి. ఫ్రూట్ టెక్స్ కంపెనీ కూడా ఓపెనింగ్ అయింది.
కంపెనీ పేరు
వాళ్ళు బాగా అమ్మిస్తున్నారు. నాగ్పూర్, బాంబే, ఢిల్లీ కంటే బాగా అమ్మిస్తున్నారు. వెంటనే అమ్మకమైన 5 నిమిషాల కంటే క్యాష్ ఆన్లైన్ చేస్తారు. మీకు ఏ సదుపాయాలు కానీ అన్నీ అడ్జస్ట్ చేస్తారు. మీకు నష్టం లేకుండా సదుపాయాలు చేసి మళ్ళీ హెల్ప్ చేస్తున్నాము. ఎమ్మెల్యే కూడా గౌరవించి అందరికీ ప్రోత్సాహం చేయించారు కాబట్టి ఇంకా జీవితం అంతా బాగా జరగాలి. ఇంకెక్కడికి పోకుండా మన సరుకులు మన దగ్గర అమ్మేటట్టుగా గౌరవంగా బాగా బతకాలి అందరూ. చుట్టుపక్కల ఉండే 15,000 ఎకరాలు మామిడికాయలు అంతా దయచేసి ఇక్కడ రండి. అందరికి గౌరవం ఇచ్చే చేస్తున్నాను. అందరికీ ఒకరికొకరు చెప్పుకోండి. ఏ లాస్ అయినా కూడా ఫ్రూట్ ట్యాక్స్ వాళ్ళు, ఆ తర్వాత నరసయ్య మండి ఓపెనింగ్ అయింది, శ్రీ రామాంజనేయుల మండి. ఏం భయపడకుండా మీరు రండి. ఈ రోజు నుంచి మీకు తెలుస్తుంది. ఎక్కడ పోల్చపల్లె మీది కిరాయా, ఆ తర్వాత కమిషన్ మీకు అంతా అడ్జస్ట్ అవుతుంది. నాగ్పూర్ పోతే 30,000 బండికి నష్టం. అందుకని దయచేసి అందరూ ఇక్కడ రండి. ఏ హెల్ప్ అయినా చేపిస్తున్నాము. ఎమ్మెల్యే గారు ఫుల్ ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈ ఫ్రూట్ టెక్స్టైల్ కంపెనీ కూడా పెద్ద మొత్తంలో వ్యాపారం చేస్తున్నారు. క్యాష్ పెట్టి అందరికీ ఆసాములకి ఎక్కడికి పోనీకుండా కష్టం లేకుండా చేపిస్తున్నాడు. ఆఫీసర్లు 100 మంది వచ్చినారు. అందరికీ ప్రతి విలేజ్కి పోవడం, అందరికి సదుపాయం చేయడం, అందరికి హెల్ప్ చేయడం అన్నీ చేపిస్తున్నాము. ప్రతి ఒక్కరికి గౌరవంగా ప్రతిష్ట చేసి మంచిగా చేసి అందరికీ నష్టాలు లేకుండా ఇన్ని సంవత్సరాల కంటే వేరే విషయం ఇప్పుడు మాత్రం నష్టం లేకుండా మంచి ఎక్స్పోర్ట్ చేయించి నేను మాత్రం ఢిల్లీ, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, యూపీ, బీహార్ అన్ని చోట్ల ఎక్స్పోర్ట్ చేస్తున్నాను. నాకు వీళ్ళు ప్రోత్సాహం చేసి నన్ను కూడా నిలబెట్టినారు. నేను కూడా వీళ్ళ కంపెనీ హెల్ప్ చేసి ఇంకా అందరికి చేయించి పిలిపిస్తున్నాము. నెక్స్ట్ వీక్ అందరూ వచ్చేస్తారు. వ్యవసాయదారులకు అందరికీ హెల్ప్ఫుల్గా అవుతుంది.
నాగపూర్కి వెళ్ళకండి, ఇక్కడే ఉండి.
అదే నాగ్పూర్ పోకుండా అన్ని ఇక్కడే చేస్తున్నాం. నాగ్పూర్, నిజామాబాద్, హైదరాబాద్ పోకుండా ఇక్కడ అన్ని మంచి ఏర్పాటు చేస్తున్నాము. ఏ భయం అవసరం లేదు మీకు. రేట్లు కానీ డబ్బులు కానీ ఏ పరిస్థితికి ఏం లేదు. మీకు వీలైనంత వరకు మా మ్యాక్సిమం మా కంపెనీలో అంత హెల్ప్ చేస్తారు. మీకేం.